ఈ ప్లాస్టిక్ కాగితాల వల్ల ఎందుకు పూడిపోతాయి అంటారు?
ఈ ప్లాస్టిక్ వల్ల
ఏం వేయకూడదు అయ్యా.
అవి అవి వేయకూడదు, కరగవయ్యి పర్యావరణానికి ప్రమాదం వీటి వల్ల.
కరగకపోతే కాల్ చేయండి సార్, ఏమవుద్ది?
ఓ కాలిస్తే క్యాన్సర్ వస్తుందయ్యా,
చూడమ్మ, ఇప్పుడు ఎంత ఉంది దీంట్లో?
క్యాన్సర్ వస్తుంది. దానివల్ల ఓజోన్ పొర కూడా దెబ్బతింటుంది.
అది దెబ్బతింటే నీకేమైంది నాకు అర్థం కాలేదా? ఓజు
అది దెబ్బతింటే మనకు నలభై శాతం ఉన్న ఉష్ణోగ్రతలు అరవై శాతానికి వెళ్తాయి.
ఓ ఎండలు సార్ ఆల్రెడీ ఇప్పటికే ముప్పై ఆరు డిగ్రీలకు వచ్చింది, ఇంకా నలభై ఐదు డిగ్రీలకు మార్చి ఏప్రిల్ మేలో కూడా యాభై డిగ్రీలకు పోద్దని చెప్తున్నారు.
మానవాళికి పెను ముప్పది. ఇటువంటి పనులు చేస్తే ఇంకా డెబ్బై డిగ్రీలు పోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఏ నీ ప్లాస్టిక్ కవర్లు ఇట్లాంటివన్నీ మనం ఇట్లా చేయకూడదు అంటారా?
చేయకూడదు, భూమిలో కరగదు.
వా ఇంకేం వాడాలి అయితే వాటికి బదులు?
బయోడిగ్రేడ్ కవర్లని మా ఆఫీసులో కొత్తగా ఇచ్చేశారు. ఇక్కడ నుంచి ఇటువంటి కవర్లు, ఇటువంటి ఇటువంటి ప్లేట్లు అవి కరిగిపోద్ది.
బయోడిగ్రేడబుల్ కవర్స్ అంటారా? ఇవి అయితే కరుగుతాయా భూమిలో?
అరటిది అది కరిగిపోద్ది. ఇటువంటిది, ఇటువంటివి ఇవే వాడాలి.
భూమిలో కరిగేయి.
కరిగిపోతాయి, ఇబ్బంది లేదు పర్యావరణానికి, ఇవే వాడాలి.
ఓహో, ఇట్లాంటివి వాడితే జాగ్రత్త. అందుకే నేను కూడా ఈ రోజు నుంచి ఇవే వాడబోతున్నాను. దయచేసి మీ అందరు కూడా ఇలాంటి ఏమ్మా నవ్వడం కాదు తల్లి, మీరు అందరు కూడా పాటించాలి ఇవి. ఎందుకంటే సమాజం బాగుండాలంటే మనం బాగుండాలి. స్వచ్ఛ చూసారా, ప్లాస్టిక్ భూతం, ఇలాంటి భూతాన్ని మనం తరిమేయాలి. అందరం కూడా ప్లాస్టిక్ రహిత సమాజానికి కృషి చేయాలి. ఇలాంటి భూతాల్ని తరిమేయాలి. మన ఆరోగ్యం పెంపొందించుకోవాలి. అందరం కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. Thank you. శనివారం ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. స్వర్ణాంధ్ర టూ థౌసండ్ దోశపిండి సార్, ఈ దోశపిండి ఎలాంటి కవర్లలో కడుతున్నారో దీనివల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయనేది ఒక్కసారి.
ఉందని చెప్తున్నారు అందరూ.
అందువల్ల ఈ కవర్లు వాడకూడదు.
అవి వాడకూడదు,
మరి ఇప్పుడు ఈ పెట్టారు, ఈ తీసేయరా మీరా?
అవి తీసేసాము. ఇక నుంచి ఇటువంటి ప్లేట్లు, ఇటువంటి ప్లేట్లు, బయోడిగ్రేడ్ కవర్స్, ఇవి బయోడిగ్రేడ్ కవర్స్.
ఓకే.
వీటి వల్ల ఇబ్బంది ఏం లేదు, భూమిలో కలిసిపోతుంది ఇది. ఎలాంటివి, ఇటువంటివి.
ఓకే. ఉద్యోగం అనేది సార్ ఇంటర్వ్యూకి వెళ్తామండి, అక్కడ కరెక్ట్గా మనం సండబుల్ కవర్స్ వాడతాను. మనం ప్రభుత్వం చెప్పిన సూచనలు సలహాలు పాటిద్దాం. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని సాధించుకుందాం. ఈరోజు
యూస్ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయటం, అలానే రీయూజబుల్స్ ని ఎంకరేజ్ చేయడం థీమ్ మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో నెల్లూరు నగరంలోని యాభై నాలుగు డివిజన్లో ప్రతి డివిజన్ లో కూడా ఈ రోజు పొద్దున్నే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది యాభై నాలుగు చోట్ల ఈ రోజు ఒకేసారి పొద్దున్నే కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ స్థానికంగా ఈ డివిజన్ లో కూడా ఈ ఇక్కడ గౌరవ జిల్లా కలెక్టర్ గారే స్వయంగా విచ్చేసి ఈ రోజు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ కూడా ప్లాస్టిక్ మీద వాడకం వల్ల వచ్చే హానికరం ఏంటి అంటే ఆరోగ్యానికి ఎలాంటి హానికరం, పర్యావరణానికి ఏంటి హానికరం, దీనివల్ల మన నగరం ఎంత చెత్త మయంగా తయారవుతుంది అని తెలియజేయాలన్న ఉద్దేశం, ప్రతి ఒక్కరికి అవగాహన కావాలన్న ఉద్దేశంతో వీధి వీధిన ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టింది. దీనివల్ల అందుకనే ఈ కార్యక్రమాల్ని ఈ వార్డుల్లో ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మనందరికీ కూడా ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది చాలా మహమ్మారిగా తయారైంది. ప్లాస్టిక్ పొల్యూషన్ వల్ల మనం తినే తిండిలో కూడా ప్లాస్టిక్ కలిసిపోతా ఉంది. దానివల్ల మైక్రో ప్లాస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలో వెళ్ళిపోతున్నాయి. మన శరీరంలోకి ఉండటం వల్ల అవి మళ్ళీ బయటికి రాకుండా జీవితాంతం కూడా అవి ఉండటం, దానివల్ల క్యాన్సర్ లాంటి జబ్బులు వచ్చే కారకం చాలా అవుతుంది. అలానే ఈ అన్ని బర్న్ చేస్తే ఇప్పుడు మీ అన్ని సీజ్ చేసిన ప్లాస్టిక్ కవర్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్లాస్టిక్ కవర్స్ ని కనుక మనం బర్న్ చేస్తే వాటి గాలి పీలిస్తే దాంతో కూడా చాలా రకాల జబ్బులు వచ్చి మానవాళికి కూడా చాలా ప్రమాదం ఏర్పడుతుంది. అలానే మనం చెత్తను ఎప్పుడైనా సరే తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి దాన్ని బిన్స్ ఏవైతే మనకి ఇచ్చున్నారో ఆ బిన్స్ లో మాత్రమే ఇవ్వాలి. కానీ దాన్ని ప్లాస్టిక్ కవర్ లో చుట్టి కనుక మనం బయట రోడ్డు మీద పడేసినా లేకపోతే చెత్త బండికి కూడా అలా చుట్టి ఇచ్చినా సరే చివరికి అది డంప్ యార్డ్కి వెళ్ళటం, అది డిగ్రేడ్ అవ్వకుండా ఉండటం, భూమిలో ఉండటం, భూమి నుంచి కూడా అవి చివరికి మొక్కల్లోకి వచ్చి మనం తినే తిండి పదార్థాల్లో కూడా మన కంటికి కని ప్లాస్టిక్ అంటే మన కంటికి కనిపించే ప్లాస్టిక్ మాత్రమే కాదండి, ఇది ఏదైతే భూమిలోకి వెళ్తుందో కంటికి కనిపించనిది కూడా ప్లాస్టిక్ అణువులు ఏదైతే ఉంటాయో అవి కూడా వెళ్ళి మన తినే కాయల్లో కానీ కూరగాయల్లో కానీ అన్నింటిలో కూడా కలిసిపోయి మనకు తెలియకుండా ఉంటుంది. సో దానివల్ల ప్రజలందరికీ హానికరం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడానికి, ఆ వాడకుండా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట కూడా చేయడం జరుగుతుంది. దీనివల్ల మన నీటి మన చివరికి మనం వాడేసిన టూత్ బ్రష్ కానీ ఇలాంటివి కూడా కొన్ని వేల సంవత్సరాల పాటు డిగ్రేడ్ అవ్వకుండా ఉండిపోతాయి. ఒకసారి అందరు గమనించండి, ఇప్పుడు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఉంటే, లేకపోతే మన నగరంలో ఒక ఎనిమిది లక్షల మంది ఉంటే రోజు వాడి పడేసే టూత్ పేస్ట్లు ఎన్ని ఉంటాయి, అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి, దాన్ని మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మీరు ఆలోచించాలి. ఇలా మనకి ప్లాస్టిక్ వల్ల చాలా హానికరమైన ఇది జరుగుతుంది. అలానే ఇలాంటి కవర్స్ ఏవైతే ఉంటాయో చిన్న కవర్స్ మనం తినే తిండి పదార్థాలు ఉండటం వల్ల దీన్ని మళ్ళీ ఉష్ణోగ్రత ముందు పెట్టడం వల్ల మన తిండి తిని దీనికి కాంటాక్ట్ లో ఉండటం వల్ల ఆ ప్లాస్టిక్ తిండిలోకి చేరి ఆ ప్లాస్టిక్ ని తింటున్నట్టు మనం అవుతుంది. కాబట్టి మనం తిండి ఎక్కడా కూడా ఈ ప్లాస్టిక్ ని వాడకుండా ఉండాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా ఇవి ఇచ్చేసినందుకు కూడా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా మీకు కొంతసేపట్లో దీని గురించి, స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని గురించి కూడా మీ అందరినీ ఉద్దేశిస్తారు. ఇది అయిన తర్వాత ఒక మానవహారం ఇది కూడా ఉంటుంది. దీని తర్వాత మీకు క్లాత్ బ్యాగ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా ఈ పికప్ అంటే ఇవి మనకి గ్లౌజెస్ కూడా అందరికీ ఇవ్వటం జరుగుతుంది. మనం ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం ముందు స్ట్రీట్ లో, ఈ పక్కన స్ట్రీట్ లో కూడా మనం ఎక్కడైతే ఈ ప్లాస్టిక్ ఉందో అదంతా కూడా కవర్ చేసి ప్లాస్టిక్ మొత్తాన్ని తీసుకొని మనం ఇక్కడ ఒక కుప్పలాగా చేయాల్సిన అవసరం ఉంది, అందరికీ కనిపించేటట్టు. ఇంత ప్లాస్టిక్ ని మనం గనక ఈ నగరాన్ని నీట్ గా పెట్టుకోగలిగితే, జిల్లాని నీట్ గా పెట్టుకోగలిగితే, ఖచ్చితంగా ఇక్కడ ప్లాస్టిక్ లేకుండా చేయగలిగితే ప్రజల అందరి ఆరోగ్యాలు మెరుగుపడితే, ఇది పర్యావరణం కోసమే కాకుండా పర్యావరణంతో పాటు మన ఆరోగ్యాన్ని మనం పరీక్షించుకోవడానికి చేయాల్సిన ముఖ్యమైన కర్తవ్యం. ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా చేస్తే మాత్రమే ఈ పని సాధ్యం అవుతుంది. కాబట్టి ప్రజల భాగస్వామ్యంతో మీ వార్డుల్లో, మీ మీ కాలనీల్లో, మీ ఇళ్లల్లో, మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవన్నీ కూడా తెలియజేసి ఖచ్చితంగా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పి.
రోజుల్లో మన పెద్దవాళ్ళ టైంలో ఇంత వేడైతే లేదు. వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, చల్లగా చెట్ల కింద మట్టి నేలలో కూర్చుంటూ ఉంటారు. అప్పట్లో ప్లాస్టిక్ వినియోగం అనేది కూడా అంత లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ఉదయం లేస్తే కళ్ళు తెరిచి చూసినప్పటి నుంచి కళ్ళు మూసుకొని నిద్రపోయేదాకా ప్రతి ఒక్కళ్ళు ప్లాస్టిక్ మీదే ఆధారపడుతూ ఉన్నారు. మనము లైఫ్ని ఈజీ చేసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ మనము ఎంత మనం బయటకు వెళ్ళేటప్పుడు, కూరగాయలు కొనడానికి వెళ్ళేటప్పుడు ఒక చేతి సంచిని తీసుకువెళ్ళి, దోశ పిండి పాలు వాటికి వెళ్ళేటప్పుడు ఒక స్టీల్ డబ్బాలు తీసుకొని వెళ్తూ, మనం తాగే మంచినీళ్ళు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మంచిగా ఆర్వో వాటర్, కాచిన వాటరు మనం ఒక స్టీల్ బాటిల్లో పోసుకొని పోయేటట్టు అలా ఏర్పాటు చేసుకోవాలి. బయట మనం మినరల్ వాటర్ అని కొనుక్కుంటున్నాం, అవి ఎక్కడెక్కడి నుంచి ఎక్కడో తయారయ్యి ఎక్కడెక్కడో నిల్వలు ఉండి వస్తున్నాయి. అవి ఏ ఏ ఎండల్లో ఉన్నాయో, ఎంతసేపు దాంట్లో ఉన్నాయో మనకు తెలీదు. వాతావరణానికి మనం బాగా ఎన్విరాన్మెంట్కి మనము హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన
ఆదేశాల మేరకు మనం జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క మున్సిపల్ ఏరియాస్లో, అదేవిధంగా పంచాయతీ ఏరియాస్లో కూడా ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తున్నాము. లాస్ట్ ఒక రెండు నెలల్లో కూడా రకరకాల థీముతో మన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జిల్లాలో నడిపించాము. అదే కాకుండా ఈ యొక్క నెలలో, మార్చ్ నెలలో మనకు మేజర్గా ప్లాస్టిక్ ఏ విధంగా తగ్గించుకోవాలి, మన రోజు వాడుకున్న ప్లాస్టిక్స్ ఎంతవరకు తగ్గించుకుంటే అంతవరకు మంచిది అని చెప్పి ఆ ఒక థీముతో ప్రతి ప్రతి ఒక్క పంచాయతీ, ప్రతి ఒక్క వార్డులో కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు చేయ చేస్తున్నాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా, అదేవిధంగా జిల్లా ప్రజలందరూ కూడా దయచేసి మనకు చాలా వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మనం కొద్దిగా దృష్టి పెట్టినట్లయితే చాలా యాక్టివిటీస్లో, మనం వాడిన యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయిన ప్లాస్టిక్ని రీయూజ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మనం చాలా ఫాస్ట్గా ఏదో ఒక చిన్న ప్లాస్టిక్ ఐటెంతో మనం పని నడుస్తాయని అనుకున్నాము, అంతేగాని దానివల్ల వచ్చిన లోపాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో దయచేసి అది అర్థం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్లాస్టిక్ తగ్గించుకోవాలి. అదేవిధంగా ప్లాస్టిక్ తగ్గి తగ్గించుకోవడంతో పాటు మనకు ఏ విధంగా మన సిటీని, అదేవిధంగా పంచాయతీని ఏ విధంగా బాగున్నట్టు చూసుకోవాలని కూడా అది కూడా మైండ్లో పెట్టాలని కోరుతున్నాను. లాస్ట్ ఒక రెండు నెలల్లో జిల్లా స్థాయిలో సుమారుగా మనం ఒక పదివేల దాకా soak pit water water conservation భాగంగా సోక్ పిట్లు చేయడం జరిగినాయి. సుమారుగా రెండు వేల దాకా మనము వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ సిటీ ఏరియాస్లో చేయడం జరిగినాయి. అదే కాకుండా మనము కొన్ని కొన్ని కంపెనీస్తో కూడా టైఅప్ చేయడం జరిగినాయి, బట్ పర్టికులర్గా ప్లాస్టిక్ ఈ వేస్ట్ అలాంటివి యాక్టివిటీస్ మీద. ఈ రోజు నెక్స్ట్ ఒక రెండు మూడు రోజుల్లోనే జిల్లాలో కొత్తగా మనము రోడ్స్ కూడా ప్లాస్టిక్, ఒకవేళ ష్రెడ్డెడ్ ప్లాస్టిక్ ఏ విధంగా రోడ్స్
చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మీద పడుంటాయో వాటన్నింటినీ తీసేసి మనం ఇప్పుడు క్లీన్ చేసే కార్యక్రమాన్ని.
స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని తీసుకో తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ ద్వారా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా మనము ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ఏ విధంగా తగ్గించుకోవాలని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గ్రామ సభ రూపంలో పెడుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క వార్డులో కూడా మన ఈ విధంగా ప్రోగ్రాము లోకల్ పార్టిసిపేషన్ అండ్ జన్ జన్ భాగీదారీ అనే కాన్సెప్ట్తో పబ్లిక్ పార్టిసిపేషన్ పెంచుకోవాలని చెప్పి, ఎందుకంటే ఒక ప్రభుత్వ స్టాఫ్ కానీ వాళ్ళు మాత్రం ఇన్వాల్వ్ అయినట్లయితే మనం ఎటువంటి పరిస్థితిలో ఈ యొక్క థింకింగ్ అచీవ్ చేయలేము. సో అది కాబట్టి ఎక్కువ మంది ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినట్లయితేనే మన స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో మనం ప్రతి ఒక్క వార్డు, అదేవిధంగా గ్రామ పంచాయతీలో కూడా ఈ యొక్క మీటింగ్లు, గ్రామ సభలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ రోజు చేపట్టడం జరుగుతుంది. నా రిక్వెస్ట్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక కంటిన్యూయింగ్ యాక్టివిటీ, ఇది ఒక రోజు చేసి మనం ఆపేసినది లేదు. కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రతి ఒక్క యాక్టివిటీలో దీన్ని మనం భాగస్వామ్యం చేస్తే అయితేనే స్వచ్ఛాంధ్ర అనే కాన్సెప్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అదే కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలు కూడా అవగాహన కల్పించాలని చెప్పి ప్రతి ఒక్క మనకు మేజర్గా ఉన్న స్కూల్స్ అన్నింటిలో కూడా ప్లాస్టిక్ కలెక్ట్ చేయాలి, ప్లాస్టిక్ సంబంధించిన అవగాహనలు కల్పించాలని చెప్పి అక్కడ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగినాయి. అదేవిధంగా ప్రతి పెద్ద స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నిట్లో కూడా ప్లాస్టిక్ కలెక్షన్స్ బిన్స్ పెట్టించడం జరిగింది. పిల్లలు వాళ్ళు ఇంట్లో వాడిన ప్లాస్టిక్స్ కానీ కలెక్ట్ చేసేసుకొని తీసుకొచ్చినట్లయితే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అది ప్రాపర్గా సేఫ్ డిస్పోజల్ చేసుకొని దానిలో అమౌంట్ వచ్చినది అది పంచాయతీ కానీ లేదంటే అక్కడ ఉన్న ఎకో క్లబ్కి కానీ వాడాలి అని చెప్పి కూడా ఇలాంటివి యాక్టివిటీస్ దయచేసి టేకప్ చేయాలని కోరుకుని సెలవు తీసుకున్నారు.